ఈరోజు టాపిక్ ఏంటి అని అంటే, హైదరాబాద్లో తాజ్ కృష్ణ హోటల్కి ఎదురుగా ఉన్న ఏఐజీ హాస్పిటల్ భవనం పైకి ఒక అమ్మాయి ఎక్కి నేను దూకేస్తాను, నేను పైనుంచి పడి చనిపోతాను అని ఈ రకంగా బెదిరిస్తూ ఉంది. ఆ భవనం పైకి ఎక్కి పిట్టగోడ పైన కూర్చుని సెల్ ఫోన్తో మాట్లాడుతూ ఉంది. అయితే మొత్తానికి పోలీసులకి, మీడియా వాళ్ళకి వీళ్ళందరికీ తెలిసేసరికి మొత్తం ఆ బిల్డింగ్ అంతా చుట్టుముట్టారు. ఆ అమ్మాయి పైనుండి ఎక్కడ దూకేస్తుందో, ఎలా అయినా సరే సేవ్ చేయాలన్న ఆలోచనతోటి అందరూ గుమిగూడారు. ఆ పోలీసులు పైకి వెళ్ళి మాట్లాడుతుంటే నా దగ్గరికి ఎవరూ రావద్దు అని చెప్పేసి ఈ రకంగా బెదిరించిందంట. చివరికి ఆ అమ్మాయి ఏంటి విషయం అని అడిగేసరికి, నన్ను ఆఫీస్లోంచి ఉద్యోగంలోంచి తీసేశారు, కారణం లేకుండా తీశారు, నేను ఎలా బతకాలి, సడన్గా నాకు ఉద్యోగం తీసేస్తే నా ఫ్యామిలీతో నేను ఎలా బతకాలని ఈ రకంగా చెప్పిందని న్యూస్లో అయితే వచ్చింది. ఏది ఏమైనా కూడా కారణం ఏదైనా కావచ్చు, కష్టం ఏదైనా కావచ్చు, కానీ అంత బిల్డింగ్ పైకి ఎక్కి నేను దూకేస్తానని అనడం అయితే కరెక్ట్ కాదనిపించింది. పాపం మరి తర్వాత ఏం జరిగిందో తెలీదు. 2 గంటలకు పైగా కూడా ఆ అమ్మాయి చుట్టూ పోలీసులు, కింద మీడియా వాళ్ళు అందరూ కూడా కింద ఉండడం జరిగింది. ఏది ఏమైనా ఈ మధ్యకాలంలో ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు ఆ అమ్మాయి వయసు ఎంత అండి, చిన్న వయసు పిల్లలు, ఉద్యోగం ఈ ఉద్యోగం కాకపోతే ఇంకో ఉద్యోగం, ఈ కంపెనీలో కాకపోతే ఇంకో కంపెనీలో. ఏమండి ఇంత మహానగరంలో ఏదో ఒక ఉద్యోగం దొరకకుండా పోతుందా చెప్పండి? ఇలా బిల్డింగుల పైకెక్కి బెదిరించడం, దూకేస్తాను ఇది అది అని చెప్పడం, ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? ఏదైనా చిన్న కష్టం వస్తే చావే పరిష్కారమా? అలా అనుకుంటే ఈ పాటికి ప్రతి ఒక్కరికి సమస్యలు ఉన్నాయి, ప్రతి ఒక్కరికి కష్టాలు ఉన్నాయి. మరి అందరూ అదే పని చేయాలి కదా. ఎంతమంది భూమి మీద జనాలు ఉంటారో చెప్పండి? కష్టాలను అనుభవిస్తూ, బాధల్ని భరిస్తూ, వాటిని తలుచుకుంటూ ఎందుకుంటారు చెప్పండి? ప్రేమించిన వాడు మోసం చేస్తే తట్టుకోలేరు, భర్త తిట్టాడంటే తట్టుకోలేరు, ఇంట్లో నాన్న తిడితే తట్టుకోలేరు, పరీక్ష ఫెయిల్ అయితే తట్టుకోలేరు, ఉద్యోగం పోతే తట్టుకోలేరు. ఏ చిన్న సమస్య వచ్చినా కూడా చావే పరిష్కారం అని అనుకుంటూ ఉన్నారు. కన్న తల్లిదండ్రులు ఏ రకంగా బాధపడతారన్న ఆలోచన కొంచెమైనా ఉండాలి కదా. నిన్న కూడా అంతే, ఒక కాలేజీలో అమ్మాయి బీటెక్ చదువుకున్న అమ్మాయి అదికో ఏమో ఇంటికి వెళ్ళింది పండక్కి, మళ్ళీ తల్లితో కలిసి తిరిగి వచ్చింది, బిల్డింగ్ పై నుంచి దూకి చనిపోయింది. చూడండి, పిల్లలు, చిన్న వయసు పిల్లలు ఏ రకంగా చేస్తున్నారో. మళ్ళీ కాలేజీలో అందరూ చెప్తున్నారు, ఆ అమ్మాయి చాలా మంచిది, చక్కగా చదువుతుంది, అన్నిట్లో ఫస్ట్, చెడు అలవాట్లు ఏమీ లేవు, కానీ ఈ అమ్మాయి ఎందుకు ఇలా చేస్తుందో తెలియదని ఆ అమ్మాయి తోటి ఫ్రెండ్స్ అందరూ చెప్తున్నారు. అలాగే బెట్టింగ్ యాప్స్లో కూడా డబ్బులు పోయాయని ఈ రకంగా చేస్తున్నారు. తల్లిదండ్రుల ముందు పిల్లలు ఈ రకంగా చేస్తే మరి వాళ్ళ పరిస్థితి ఏంటో చెప్పండి. వాళ్ళు ఎన్ని కష్టాలని దాటుకుని వాళ్ళు ఈ ఏజ్ వరకు వచ్చారు. జీవితంలో సంసారం అనే సాగరంలో ఈదుకుంటూ వాళ్ళు ఇంత వయసుకు వచ్చారు. వాళ్ళ కష్టాలు భరించకుండానే మనల్ని ఇంత పెద్ద చేసి వాళ్ళ వయసు ఇక్కడ దాకా వచ్చిందా చెప్పండి. ఏదైనా కష్టం రాగానే నా వల్ల కాదు, నాకు ఇది ఇంక ఇదే పరిష్కారం అని ఎందుకు అనుకుంటున్నారో అర్థం కావట్లేదు. ఇప్పుడు చూడండి, మన ఇళ్లలో పెద్దవాళ్ళు చాలామంది ఉంటారు, ముసలి వాళ్ళు. మరి కొడుకులు చూడట్లేదు, ఆస్తులు తీసేసుకుని రోడ్డు మీద గెంటేసిన వాళ్ళు ఉన్నారు, ఆస్తులు తీసేసుకుని వృద్ధాశ్రమాల్లో పాడేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది అయితే ఇంట్లోంచి గెంటేసిన వాళ్ళు ఉన్నారు. రోడ్డు మీద పాపం పెద్దవాళ్ళు అడుక్కుంటూ బతికే వాళ్ళని మనం ఎంతోమందిని చూసాం. గుడి దగ్గర గుడి అరుగుల మీద పడుకునే వాళ్ళని చూసాం. ఒక్కొక్కరు ఒక్కొక్క కథ, వాళ్ళ కుటుంబ చరిత్రల్ని చెప్పుకుని బాధపడుతూ ఉంటారు. మరి పెద్దవాళ్ళు ఎవరు కూడా ఇలాంటి పనులు చేయరే. పెద్దవాళ్ళు ఎవరు కూడా నా పిల్లలు చూడలేదు, ఆస్తి తీసేసుకున్నారు, ఇంకా నేను బతకడం వేస్ట్ అని చనిపోవడానికి వెళ్ళిపోవట్లేదే. మరి వాళ్ళు ఓపికగా అంత సహనంగా ఎందుకు ఉంటున్నారు చెప్పండి? అలాగే అనారోగ్యంతో బాధపడేవాళ్ళు, హాస్పిటల్ చుట్టూ తిరిగేవాళ్ళు కూడా అలాగే తిరుగుతారు కానీ ఎక్కడా కూడా ఇలా చనిపోవాలని అనుకోరు. వాళ్ళకి వండుకొని తినే ఓపిక లేకపోయినా, పిల్లలు వదిలేసినా కూడా, ఆరోగ్యం సహకరించకపోయినా కూడా అలాగే ఉంటూ ఉంటారు, అలాగే జీవిస్తూ ఉంటారు, బాధపడుతూ కుమిలిపోతూ అలాగే ఉంటారు. కానీ పిల్లలు మాత్రం వాళ్ళని తిడుతూ ఉంటారు, నువ్వు ఎప్పుడు చేస్తావో మాకు ప్రశాంతం అవుతుంది, నిన్ను చూడలేకపోతున్నావు, నీకు చాకరీ చేయలేకపోతున్నావు, నువ్వు ఆస్తి వాళ్ళకి ఇచ్చావు వీళ్ళకి ఇచ్చావని ఇలా తిట్టే వాళ్ళని కూడా మనం చూసాం. కోడళ్ళు కొట్టే వాళ్ళని చూసాం, కొడుకుల్ని ఇంట్లోంచి బయటికి గెంటేసే వాళ్ళని చూసాం. అయినా కూడా పెద్దవాళ్ళు ఎక్కడా కూడా ఇలాంటి పనులు చేయరు. చనిపోవాలన్న ఆలోచన వాళ్ళ మనసులో కూడా రాదు. ఎందుకు రాదు చెప్పండి? వాళ్ళకి తెలుసు తప్పు, చిన్న వయసులో ఎప్పుడు మనం బలవంతంగా ఇలాంటి పని చేయకూడదు. దేవుడు ఎప్పుడు తీసుకువెళ్ళిపోతే అప్పటి వరకు మనం ఎదురు చూడాలి. చాలామంది పెద్దవాళ్ళు అంటూ ఉంటారు చూడండి, ఎంత అనారోగ్యంతో బాధపడుతున్నా కూడా వాళ్ళు అంటారు, నన్ను ఇంకా దేవుడు తీసుకువెళ్ళట్లేదు, నన్ను ఇంకా బాధ పెడుతూనే ఉన్నాడు, నన్ను దేవుడు ఎప్పుడు పిలుస్తాడో, నేను ఈ నరకం అనుభవించలేకపోతున్నానని ఇలా చెప్తారు తప్ప బలవంతంగా ఏ పని చేయరు కదండి. వాళ్ళకి తెలుసు, అనుభవం ఉన్నవాళ్ళు. మనం బలవంతంగా ఇలా చనిపోవాలని అనుకోకూడదంట. శాస్త్రాల్లో కూడా ఉందంట, చుట్టూ తిరుగుతాయి, దేవతల్లో వాళ్ళు కలవలేరు, కాబట్టి ఎప్పుడు కూడా బలవన్మరణాలు చేసుకోకూడదని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. పురాణాల్లో కూడా ఉందని చెప్తూ ఉంటారు. కానీ ఈ కాలం పిల్లలు అలాంటివి ఏమీ పట్టించుకోరు. చిన్న కష్టం వస్తే పైకి వెళ్ళిపోవాలనుకుంటారు, చిన్న కష్టం వస్తే ఏదన్నా ఇది చేసేసుకోవాలనుకుంటారు. అయ్యో మన కన్న తల్లిదండ్రులు మన మీద ఆధారపడి ఉన్నారే, వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత మనపైనే ఉందే, మనం ఈ పని చేస్తే మరి వాళ్ళని చూసే వాళ్ళు ఎవరు, వాళ్ళ పరిస్థితి ఏంటి అన్న ఆలోచన ఈ పిల్లల్లో రాదు. ఎక్కడ చూడండి చిన్న వయసు పిల్ల, చిన్న చదువుకునే స్కూల్కి వెళ్ళే పిల్లని కూడా నాన్న తిట్టాడనంటే ఏదో ఒకటి చేసుకుంటాడు, అమ్మ తిట్టిందంటే ఏదో ఒకటి చేసుకోవడం, పరీక్ష ఫెయిల్ అయ్యారంటే ఏదో ఒకటి చేసుకోవడం. ఇంక ఇదొక్కటే మార్గమా అండి, రెండోది లేదా? మనం ఏదైనా కూడా బతికుండి సాధించాలి కానీ ఇలాగ చనిపోయి ఏం సాధిస్తాం చెప్పండి? ఇంకా పాతకాలంలో ఈ చదువులు, ఈ టెక్నాలజీలు ఇలాంటివి ఏమీ లేవు. అయినా కూడా పెద్దవాళ్ళు అన్ని కష్టాలని భరించి మనల్ని ఇంత పెంచి పెద్ద చేశారు. నలుగురేసి పదేసి మంది పిల్లల్ని సంసార జీవితాన్ని సాగించారు. అప్పట్లో ఇవన్నీ ఏమీ ఉండేవి కాదు, డబ్బులు కూడా ఉండేవి కాదు. కానీ ఇప్పుడు పిల్లలకి అన్ని సదుపాయాలు ఉంటున్నాయి, చేతిలో డబ్బులు ఉంటున్నాయి, టెక్నాలజీ ఉంది, తల్లిదండ్రులు పువ్వుల్లో పెట్టి పిల్లల్ని చూసుకుంటున్నారు. అయినా కూడా చిన్న కష్టం వస్తే తట్టుకోలేని పరిస్థితి. కానీ తల్లిదండ్రులు బాధపడతారే మన కోసం, వాళ్ళ పరిస్థితి ఏంటి, నేను లేకపోతే రేపు వాళ్ళని ఎవరు చూస్తారు అన్న ఆలోచన ఈ పిల్లల్లో రావట్లేదు. ఏదైనా కష్టం వస్తే కూడా ఇంట్లో కుటుంబ సభ్యులకి చెప్పట్లేదు. నేను ఈ సమస్యతో బాధపడుతున్నానని వాళ్ళకి చెప్తే ఏదో ఒక పరిష్కారం చూపెడతారు. కానీ మనిషిని పోగొట్టుకోవాలి, పిల్లల్ని దూరం చేసుకోవాలని ఏ తల్లిదండ్రులు చూసుకోరు. కానీ ఈ పిల్లలు భయానికే చెప్పరో తెలీదు, అవమానానికే చెప్పరో తెలీదు, మొత్తానికి ఏ కష్టం వచ్చినా కూడా ఎవ్వరికీ చెప్పరు. వాళ్ళు చేయాలనుకున్న పనిని వాళ్ళు చేసేస్తారు. మనకి భగవంతుడు ఇంత మంచి జన్మనిచ్చినందుకు దాన్ని సార్థకం చేసుకోవాలి కానీ ఇలా మధ్యలోనే బలవంతంగా ప్రాణాలు తీసుకోవాలని చూడకూడదు. మనకు భగవంతుడు ఎప్పుడు పిలిస్తే అప్పటి వరకు మనం ఓపికగా ఉండాల్సిందే. ఏ కష్టం వచ్చినా కూడా దాన్ని ఎదుర్కోవడానికి ప్రయత్నం చేయాలి కానీ ఇలా మధ్యలో మనం కాలం చెల్లించాలని చూసుకోకూడదు. ఈ మధ్యకాలంలో ఎన్ని చూస్తున్నామండి, పెద్దవాళ్ళు ముసలివాళ్ళు 90 ఏళ్ళు వచ్చిన వాళ్ళు కూడా చక్కగా గట్టిగా అలాగ ఉంటుంటే వాళ్ళ ముందు చిన్నపిల్లలు ఈ రకంగా అయిపోవడం ఎంత బాధాకర విషయం చెప్పండి. వాళ్ళకి ఇంకా నరకాన్ని చూపెడుతున్నారే ఈ పిల్లలు. ఎందుకు చేస్తున్నారో తెలియదు, కారణాలు తెలియవు, ఏమీ చెప్పరు. ఈ మధ్యకాలంలో ఎన్నో చూడండి, ఏదైనా విషయం ఉంటే బెదిరించడం. ఇప్పుడు నిన్న ఈ అమ్మాయికి ఉద్యోగం పోయింది, ఏవో కుటుంబంలో నిజంగా చెప్పాలంటే పాపం ఏవో ఆర్థిక ఇబ్బందులు ఉండుండొచ్చు, లేకుండా ఉండవు. ఏ కష్టం లేకుండా ఆ అమ్మాయి ఆ బిల్డింగ్ అయితే ఎక్కదు. కానీ అలా చేయడం వల్ల ఏంటి ప్రయోజనం? నా కష్టం తీరిపోతుందా? నేను ఇలా చేస్తే ఈ ఉపయోగం ఉందా? నా వెనకాల నా కుటుంబ సభ్యులు ఏమైపోతారు? దీనికి ఇప్పుడు కష్టం వచ్చింది, దానికి ఇంకో పరిష్కారం ఆలోచించాలి. పోన్లే ఈ కంపెనీలో ఉద్యోగం తీసేస్తే ఇంకో చోటకి వెళ్దాం, ప్రయత్నం చేసుకుందాం, ఏమైంది, ఒక 4 రోజులు ఇబ్బంది అవుతుంది అని ఈ రకంగా ఆలోచించుకోవాలి. కానీ ఇప్పుడు ఒక్కరు అలా చేయడం వల్ల ఆ కుటుంబం అంతా ఎంత ఇబ్బంది పడుతుంది చెప్పండి. ప్రతి సమస్యకి చావు ఒకటే పరిష్కారం అని ఎవ్వరూ అనుకోవద్దు. పెద్దవాళ్ళని చూసి నేర్చుకోండి. మనం ఇంట్లోంచి నాన్నని చూడట్లేదు, అమ్మని చూడట్లేదు, వృద్ధాశ్రమాల్లో వేసాం, అయినా కూడా వాళ్ళు అంత స్ట్రాంగ్గా ఉండి ఏదో ఒకటి బాధపడుతూ ఆ రకంగా ఉన్నారే, వాళ్ళు ఎందుకు ఆ పని చేయట్లేదు? కాబట్టి వాళ్ళని చూసి తెలుసుకోండి. ఏదైనా సరే చిన్న వయసులో చిన్న కష్టం వస్తేనే మీరు తట్టుకోలేని వాళ్ళు రేపు పెద్దయి మీరు సంసారాన్ని, పిల్లల్ని, బాధ్యతల్ని ఎలా నెగ్గుకొస్తారు చెప్పండి. మీకున్న జ్ఞానం ఇదేనా? చదువుకున్నారు కదా ప్రతి ఒక్కళ్ళు పిల్లలు. కష్టాన్ని ఎదుర్కోలేకపోతే మీరు ఇంకా జీవితంలో ఎన్నో సమస్యలు ఉంటాయి, సంసార జీవితంలో చాలా ఉంటాయి. అన్నిటికీ పరిష్కారం ఇది ఒకటే అని ఎప్పుడు కూడా అనుకోకూడదు. మనకి భగవంతుడు జన్మనిచ్చినప్పుడు మళ్ళీ తిరిగి ఆయన ఎప్పుడు పిలుస్తాడో అంతవరకు మనం ఎదురు చూడాలి తప్ప మధ్యలో బలవన్మరణాలకి అస్సలు ప్రయత్నం చేయకూడదు. చిన్నప్పుడు మా ఊర్లో ఇలాగే ఒక అమ్మాయి ఎవరో చెరువులో పడి చనిపోయింది. చనిపోతే ఆ అమ్మాయికి ఇంకా అక్క చెల్లెళ్ళు వాళ్ళు ఉంటారు కదా, చాలా రోజులు వాళ్ళ చెల్లెళ్ళని పట్టుకుని పీడించేదంట ఆ అమ్మాయి. ఆ అమ్మాయి మీదకి రావడం, వాలడం, పిచ్చి పిచ్చిగా చేయడం, పిచ్చి పిచ్చి తిండి తినేయడము, అందరినీ ఏదో ఒకటి తిట్టడం, కొట్టడం, ఇంకా అదొక రకంగా చేసేది. వయసులో ఉన్న పిల్లలు ఇలాంటివి చేయకూడదు, దేవతల్లో కలవరు వీళ్ళు. మా ఇంట్లో అప్పుడు చెప్పేవారు, చిన్న ఇలా బాబాల దగ్గర తీసుకువెళ్ళి తావీదులు కట్టి ఆ పూజలు చేసి ఈ పూజలు చేసి తర్వాత చాలా రోజులు ఇబ్బంది పడ్డారు ఆ అమ్మాయితోటి. ఆ కుటుంబంలో ఆ మనిషి అలా అవ్వగానే మిగిలిన వాళ్ళ పరిస్థితి చూసారా? మిగిలిన వాళ్ళు ఆ అమ్మాయి ఏ డిప్రెషన్లోకి వెళ్ళిందో తెలియదు కానీ అప్పట్లో ఇలా అనేవారు. కాబట్టి ఏదైనా కష్టం వచ్చింది, సమస్య వచ్చింది అని అంటే దాన్ని ఎలా ఎదుర్కోవాలని ఆలోచించండి. లేదంటే మీ కుటుంబ సభ్యుల సహాయం తీసుకోండి. అంతేగాని ఇలాంటి పనులు మాత్రం ఎవ్వరూ చేయకండి, చాలా తప్పు కూడా. ఏదో మనం ప్రశాంతంగా పోవచ్చులే అని అనుకుంటారు కానీ వెనకాల ఉన్న వాళ్ళు ఎంత బాధపడతారనేది కూడా ఒక్కసారి ఆలోచించండి. అలాంటి పనులు ఎవరూ చేయకండి, మహాపాపం కూడా. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.